ఆ పరిస్థితులకు ఉన్నాయి అంటే వాళ్ళు అడగాల్సినవి అడిగారు నేను చెప్పాల్సింది చెప్పేసి ఆరు గంటలు అడిగారు సార్ ఎందుకు అడిగారు మాట్లాడినాయని మూడు గంటలు చేశారు చెప్పారు నవ్వు నైన్ ఆరు గంటలు చేశారు నవ్వులో ఆరు గంటలు విచారించేది ఏముంది ఏం చేశారు లోపల ఆ ముప్పై ఆరు క్వశ్చన్లు అడిగారు ముప్పై ఆరు క్వచెళ్ళు ఆరు గంటలు ముప్పై ఆరు క్వశ్చన్లు అడిగారు దానికి ఒక ఇచ్చారు రాసిమని చెప్పారు రాయమని చెప్పి పది నిమిషాల్లో రాసేశాను ఎందుకంటే దాంట్లో పెద్ద క్వశ్చన్ ఏది లేదు మీకు తెలిసి జరిగిందే తెలియ జరిగిందే పిహెచ్డి అంటే ఏంది మౌంట్ లోట్లో పీజీ ఉందే పిహెచ్డి ఉందే ఇంకో దగ్గర పిహెచ్డి ఉందే రేణుగుంటలో పిహెచ్డీ ఉందే ఇట్లాంటివన్నీ అడిగారు నాకు తెలిసినాయి తెలిసి అని చెప్పాను తెలియని అని చెప్పాను నేను సమర్థిస్తారా అన్నారు మీరు ఏకభవించారా ఏదో మాట్లాడారు కదా అన్నారు నెక్స్ట్ రోజు ప్రసన్న కుమార్ రెడ్డి నేను ఏమన్నానని వివరణ ఇచ్చారు దానికి సంబంధించి సమర్థించానని చెప్పాను సో నేను చెప్పాల్సి నేను చెప్పాను వ్యక్తిగత విభేదాలు మాకేం లేవని చెప్పాను వాళ్ళు అడిగినాయి చెప్పాను వచ్చాను చెప్పాను కదా పాపం వాళ్ళు సునకానందం పొందాలా ఆరు గంటల సేపు మేము కూర్చోబెట్టాము అని నేను నువ్వు చెప్పినట్టు ప్రసన్ను మూడు గంటలు కూర్చోబెడితే నా మీద ఆరు గంటలు కూర్చోబెట్టినందుకు ఏమో నా మీద ప్రేమ ఎక్కువేమో నా మీద అభిమానం ప్రేమ కొంచెం చనువు ఎక్కువేమో వాళ్ళకి తెలుసు కదా వాడు వీడు దొనపోతు అనే తిట్టి అంత ప్రేమ నా మీద ఉంది కాబట్టి

అట్ అదొక క్వశ్చన్ అడిగారు దానికి దీనికి సంబంధం ఏం లేదు మీరు పార్టీతో చర్చించారంటే పార్టీ చర్చించలేదు అంతే అంత మించి కేసుకేం లేదు ఆ కేసులోనే పీజీ అంటే ఏంది పీజీ అంటే ఏంది బోర్బాబు అంటే ఏంది ఆయన చంపేస్తున్నారంట కదా ఇవన్నీ అడిగారు నాకు తెలియదు అని చెప్పాను ఆయన ఏ ఆయన ఏ ఉద్దేశంతో మాట్లాడాడో నాకు తెలియదు కాబట్టి నాకు తెలియదు అని చెప్పారు పీజీ అంటే ఏంది అని అడిగారు పిహెచ్జీ అంటే మామూలుగా గ్రాడ్యుయేషన్ తర్వాత చేసే ఒక ఎడ్యుకేషనల్ కోర్సు కానీ ఆయన ఏం ఉద్దేశంతో అన్నాడో నాకు తెలియదు కాబట్టి అది నాకు తెలియదు ఆయన అడగాల్సిందే తప్ప అని చెప్పారు ఎందుకంటే ఎవరి మనసులో ఏమైనా ఉందో వాళ్ళు చెప్పాలి కానీ నీ మనసులో ఏముందో పక్కన ఉండే నాకేం తెలుస్తుంది నువ్వు ఏ ఉద్దేశంతో మాట్లాడే ఉండదే ఆయన అడగాల నాకేం తెలుస్తుందో అదే చెప్పాను నాకు తెలియదు తెలియదని చెప్పాను తెలిసింది తెలుసని చెప్పాను నేను అంతేగా మూడు గంటలు నుంచి ఆరు గంటలకు నా మీద ప్రేమ ఎక్కువ చూపించారంటే ఇంకంతేగా సంబంధం లేని దాన్ని తీసుకొచ్చి అన్నిటికీ ఏదన్నా కూడా అనిల్ కుమార్ అదవే గుర్తొస్తుంటాడు చాలామందికి ఈ జిల్లాలో ఏదున్నా తీసుకొచ్చి అటు తీసుకెళ్ళి అనిల్ కుమార్ యాదవ్కి అంటగట్టండి ఏదున్నా అంటకట్టండి ఆ వేదిక మీద ఉన్నప్పుడే ఎవరిని పేరు మీద పెట్టాలో ఎవరి మీద పెట్టలేదు ఎవరి మీద పెట్టారన్నప్పుడు అన్నప్పుడే తెలిసిపోయింది కదా టార్గెట్ ఎవరని అందుకని ఇంక చెప్పేది ఏంటి నెక్స్ట్ అంతేగా और उसके ऊपर बस फाइट हो रही है।